ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే. అయ్యా మూడు ముళ్ళే గట్టిగా. అయ్యగారు దండలు మార్పించండి. అయ్యగారు అరుంధతి నక్షత్రం చూపిస్తే తదుపరి కార్యక్రమం చెప్పుకుంటాం. అయ్యగారు అరుంధతి నక్షత్రం చూపించవా? అరే అరే అయ్యగారు గోసుడి అయ్యగారు, అయ్యగారు గోసుడింది అంతేనయ్యా. అయ్యగారు ఎదవది వచ్చేటప్పుడు శ్మశానం మీదకి వచ్చి ఇలాగే ఉంటది. ఏయ్ కనిపించలేదు. అయ్యగారు మీ సంభారం మీకు ముట్టిందా? అయ్యగారు చూడండి, ఈ దంపతులు ఎవరైనా చూస్తున్నారా? చరిత్ర పుటల్లోకి వెళితే మన భరతఖండంలో గద్వాల అనే సంస్థానం ఉంది. ఆనాటి రోజుల్లో రాజులు, మంత్రులు, సామంత రాజులు ఇలా రాజ్యాన్ని ఏలుతుండేవాళ్ళు. అది నేటి తరానికి అనుగుణంగా ఎమ్మెల్యేలు, కమిషనర్లు, మంత్రులు అంటూ ఈ రోజు ఈ కలియుగంలో ఇలా మనం పిలుచుకుంటున్నాం. ఇది కొన్ని వందల సంవత్సరాల కింద గద్వాల సంస్థానం కింద జరిగిన యథార్థ గాథే. ఈ యాదవ్ యూత్ బ్రదర్స్ సమర్పించు మాచవరం రాజేష్ గారి కలం నుండి జాలువారిన వజ్రాయుధం. ఈ గద్వాల సంస్థానం గురించి తెలియాలంటే ఈ నవదంపతుల గురించి మనం తెలుసుకోవాలి. ఈ జమీందారు పేరు రుద్రమరాజు, ఆమె పేరు శాంభవి. వీరు ఒకరినొకరికి గాఢంగా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. పెద్దల అనుమతి లేకుండా వాళ్ళ వివాహ బంధం ఇలా ముడిపడింది. ఇలా రోజులు, వారాలు, నెలలు గడిచిపోయాయి. వారికి ఒక పాప కలిగింది. ఇది ఈ రుద్రమరాజు గారి జీవిత గాథ. ఇక ముందు ఎలా ఉండబోతుందో మీరే చూడండి.